Hello my dear aspirants, welcome back to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో మధ్యయుగ భారతదేశ చరిత్రలో భాగంగా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు చాలా చాలా ఇంపార్టెంటు. ప్రీవియస్ ఎగ్జామ్స్లో తరచుగా అడుగుతున్నటువంటి టాపిక్ వచ్చేసి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన వివిధ యాత్రికులు అంటాం. ఆ యాత్రికుల పేర్లు అడగటం, క్రోనాలజీ అడగటం జరుగుతుంది. లేదా వారు ఏ దేశం నుంచి వచ్చారని వారి యొక్క పేర్లు ఇచ్చి దేశం ఇచ్చి జతపరచమని అడగటం జరుగుతుంది. లేదా వారి పేర్లు ఇచ్చి వారు ఏ రాజు కాలంలో సందర్శించడం జరుగుతుందని అడగటం జరుగుతుంది. లేదా వారి యొక్క పేర్లు ఇచ్చి వారు ఏ ఏ విషయాలు ఏ అంశాల గురించి పేర్కొనటం జరుగుతుందని అడగటం జరిగింది. కాబట్టి ఎటువంటి అంశాలు వీరు పేర్కొన్నారు, ఏ అంశాలు ఏ రాజు కాలంలో జరిగాయి, వాళ్ళు ఏ దేశం నుంచి వచ్చారు, వారి యొక్క పేర్లు ఏంటి, ఇటువంటి క్రోనాలజీ ప్రకారం జతపరిచి మ్యాచింగ్ ద్వారా ఎక్కువ స్టేట్మెంట్స్ రూపంలో అడుగుతున్నారు. దీనిని మీకు నేను ఒక టేబుల్ రూపంలో వివరించడం జరిగింది. చూడండి, ఇక్కడ పేరు అంటే యాత్రికుల పేరు, వారు ఏ దేశం నుంచి వచ్చారు, వారు ఏ రాజు కాలంలో వచ్చారు, సమకాలీన రాజు, మరి వారు ఇచ్చినటువంటి సమాచారం ఏంటి అనేది చూద్దాం. ఇబన్ బతూతా లేదా అబు అబ్దుల్లా అనే వ్యక్తి మొరాకో దేశం నుంచి వచ్చాడు. ఇబన్ బతూతా మొరాకో. వీటి గురించి నేను మీకు కింద మరంటే వీడియో చివరిలో సెంటెన్స్ ఫార్మేషన్ చేశాను. కోడ్ రూపంలో మనదైన స్టైల్లో, మన శ్రీశ్రీ లాజిక్ స్టైల్లో కోడ్ రూపొందించాను. అది చూద్దాం. ఇవన్నీ చూసిన తర్వాత ఏ అంశాలు ఉన్నాయి వాటి చూసిన తర్వాత ఈ కోడ్ని మనం ఒకసారి చదువుకుంటే ఈజీగా గుర్తుంటుంది. చూడండి, ఇబన్ బతూతా ఈయన మొరాకో దేశం నుంచి రావటం జరిగింది. ఎవరి కాలంలో వచ్చాడు? హరిహర రాయలు ఒకటవ, అంటే హరిహర రాయలు ఒకటవ కాలంలో రావటం జరిగింది. హరిహర రాయలు ఒకటో అంటే 1336-56 మధ్యకాలంలో పరిపాలించిన హరిహర ఒకటి కాలంలో రావడం జరిగింది. విజయనగర విఎన్ఎస్ అంటే విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన తొలి విదేశీ యాత్రికుడు ఇబన్ బతూతా, అబూ అబ్దుల్లా. ఇలా అయినా గుర్తుంచుకోండి, ఆ అక్షరం ఉంది, ఇబన్ బతూతా ఉంది. నెక్స్ట్ నికోలో డి కాంటే లేదా నికోలో డి కాంటే అనే వ్యక్తి ఇటలీ నుంచి రావడం జరిగింది. నికోలో డి కాంటే ఇటలీ నుంచి రావడం జరిగింది. ఎవరి కాలంలో? దేవరాయ వన్ కాలంలో సందర్శించాడు. ఆయన మరి విజయనగరాన్ని సందర్శించి ఏ అంశాల గురించి పేర్కొన్నాడంటే విజయనగరం యొక్క రాజధాని యొక్క చుట్టుకొలత 90 కిలోమీటర్లు ఉంది. అదేవిధంగా 90,000 మంది సైన్యం ఉన్నదని పేర్కొన్నాడు. రాజుకు 12,000 మంది భార్యలు, అదేవిధంగా 2,000 నుంచి 3,000 మంది సతీ ఆచరించడం జరిగిందని పేర్కొన్నాడు. అదేవిధంగా దీపావళి గురించి నవరాత్రులు ఘనంగా జరుగుతాయని పేర్కొనటం జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇక్కడ రాజుకు 12,000 మంది భార్యలు అంటే చాలామంది చరిత్రకారులు కొన్ని అంశాలని అతిశయోక్తిగా పేర్కొనటం జరిగింది. మరి అటువంటి విషయాలు కొన్ని అసంబద్ధంగా ఉండొచ్చు. కాకపోతే సామాజికంగా ఆనాడు సామాజికంగా వ్యవస్థ ఏ విధంగా ఉండేదని తెలియజేయడం కోసం అలా పేర్కొని ఉండొచ్చు. అంటే బహుభార్యత్వం ఎక్కువగా ఉందని మనం ఇండైరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా దీపావళి మరియు దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేవారని పేర్కొన్నాడు ఈయన Niccolo de Conti. Next Abdul Razzaq గారు, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు పేర్కొన్న అంశాలు కూడా వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు ఏ అంశాన్ని పేర్కొన్నారో అది కూడా జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్ అబ్దుల్ రజాక్ అనే అతను హీరత్కు చెందిన పర్షియన్ రాయబారి. ఆయన పర్షియన్ దేశం నుంచి వచ్చాడు. ఇక్కడ కూడా దేవరాయ 2 కాలంలో సందర్శించాడు. ఈయనన్నీ కూడా చూడండి అతిశయోక్తులు అన్నగా ఇందాక చెప్పిన అతిశయోక్తులు కూడా అంటే నమ్మశక్యం కాని విషయాల గురించి చెప్పాడు అబ్దుల్ రజాకు. కనులు చూడని చెవులు వినని మహానగరం అని విజయనగరం గురించి ఈయన అతిశయోక్తిగా పొగటం జరిగింది. ఎప్పుడూ చూడని నగరం, ఎవరు వినని నగరం మహానగరం అని పేర్కొనడం జరిగింది. విజయనగరాన్ని 7 భాగాలుగా చేసి 7 కోటల ద్వారా రక్షించడం జరుగుతుందని, మరి వీధుల్లో మనులు మాణిక్యాలు కుప్పలుగా అమ్మటం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. ఆదిత్య 369 సినిమా చూసినట్లయితే బాలకృష్ణ ఆ పూర్వకాలం విజయనగర రాజు కాలంలోకి వెళ్తాడు కదా, అక్కడ అన్ని మనులు మాణిక్యాలను కుప్పలు పోసి ఉండటం జరుగుతుంది. అదేవిధంగా వేశ్యలు చెల్లించే పన్నుతో పోలీసు వ్యవస్థ నిర్వహించే అంటే రక్షణ వ్యవస్థ నిర్వహించేవారని పేర్కొనడం జరిగింది. వేశ్యలు చెల్లించే ఘన పన్ను అంటాం దాన్ని, ఆ పన్ను ద్వారానే పోలీసు వ్యవస్థ నడిచేదని పేర్కొన్నాడు. మలబారు తీరంలో బహుభర్తృత్వం అంటే ఇక్కడ బహుభార్యత్వం కాకుండా బహుభర్తృత్వం ఉందని పేర్కొన్నాడు. దాదాపు 300 రేవు పట్టణాలు ఉన్నాయి విజయనగర సామ్రాజ్యానికి అని పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కూడా కొంచెం మరి అతిశయోక్తంగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కోడ్ రాశాను. అతిశయోక్తంగా ఉన్న అంశాలన్నీ కూడా అబ్దుల్ రజాకు, ఇటువంటి అంశాలు వస్తే అబ్దుల్ రజాక్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నికితిన్ లేదా నికోటిన్ అంటాం. ఇక్కడ నికితిన్ వచ్చేసి ఇక్కడ ఈజీగా గుర్తుంచుకోవచ్చు. పుతిన్, ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ చాలా ఫేమస్ అయిన, బాగా ఉక్రెయిన్తో యుద్ధం జరుగుతుంది కదా, అలా గుర్తుంచుకోండి. నికితిన్ పుతిన్ అంటే రష్యా అనుకోండి. రష్యా అయిన గుర్రాల వ్యాపారి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించింది. విరూపాక్షరాయ 2 కాలంలో సందర్శించాడు. ఈయన ధనిక పేదల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు ఉన్నాయని పేర్కొన్నాడు. ఇక్కడ ఆర్థిక వ్యత్యాసాలు ఉన్నాయని, ఆదాయ అసమానతలు ఉన్నాయని పేర్కొన్నాడు. ఎందుకని ఈయన వ్యాపారి కావున, ఇప్పుడు ఆర్థిక సంబంధించి పేర్కొన్నాడని ఖచ్చితంగా ఈయన ఎవరు వ్యాపారి కావున ఈ ఆర్థిక అంశాల మీద ఎక్కువగా ఆయనకు అవగాహన ఉంటుంది కాబట్టి ధనికుల మధ్య పేదల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు ఉన్నాయని పేర్కొన్నాడు. ఆ విధంగా కూడా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బార్బోసా. మరి బార్బోసా పోర్చుగల్ దేశం నుంచి రావడం జరిగింది శ్రీకృష్ణదేవరాయల కాలంలో. బార్బోసా పోర్చుగల్ శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈయన కూడా బహుభార్యత్వం గురించి పేర్కొన్నాడు. సతీ ఆచారం గురించి అంటే సతీ సాగమనం గురించి, దేవదాసి వ్యవస్థ గురించి, వితంతు వివాహాల యొక్క నిషేధం గురించి పేర్కొన్నాడు. అంటే ఈయన మొత్తం సామాజిక దురాచారాల గురించి పేర్కొన్నాడు. బార్బోసా బ్యాడ్ ఆచారాలు ఎలా గుర్తుంచుకోండి, నేను రూపొందించిన కోడ్ వచ్చేసి బార్బోసా బ్యాడ్ ఆచారాలు, దురాచారాలు అన్నీ. బహుభార్యత్వం దురాచారమే, సతీ సాగమనం దురాచారమే, దేవదాసి వ్యవస్థ దురాచారమే, వితంతు వివాహ నిషేధం, ఇవన్నీ కూడా సామాజిక దురాచారాలు. వీటి గురించి పేర్కొంది బార్బోసా బ్యాడ్ దురాచారాల గురించి పేర్కొన్నాడు బార్బోసా. నెక్స్ట్ వార్ధమ.
ఈయన ఇటలీ నుంచి వచ్చాడు. వార్దిమ ఇటలీ నుంచి వచ్చాడు శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే. ఈయన ఎటువంటి అంశాలు పేర్కొన్నాడో లభించలేదు. Next Domingo Paes Portugal. Paes Portugal ఎలా గుర్తుంచుకోండి, ఈయన కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే. ఈయన శ్రీకృష్ణదేవరాయని రూపాన్ని వర్ణించాడు. శ్రీకృష్ణదేవరాయల యొక్క రూపాన్ని అంటే ఫేస్ని వర్ణించాడు. ఏ విధంగా ఉంటాడు, ఫేసు పేజు అలా గుర్తుంచుకోండి. ఫేసు డొమింగో పేజు. శ్రీకృష్ణదేవరాయల ముఖాన్ని లేదా రూపాన్ని వర్ణించింది ఎవరు? ఫేజు. ఫేసును వర్ణించింది ఫేజు. ఫేసు పేజు ఇలా గుర్తుంచుకోండి. సేమ్ ఈయన చిదంబరంలో ఉన్న అదేవిధంగా తిరుపతిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ యొక్క శిల్పాలతో సరిపోలే. ఈయన ఏ విధంగా అయితే వర్ణించాడో అదే రూపము చిదంబరం మరియు తిరుపతిలో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణదేవరాయల శిల్పాలు కూడా అదేవిధంగా ఉన్నాయంట. అదేవిధంగా 12 మంది భార్యలు అంటే శ్రీకృష్ణదేవరాయలకు 12 మంది భార్యలు ఉన్నారని పేర్కొన్నాడు. అత్యంత విలాసవంతమైన జీవితాన్ని గడిపాడని పేర్కొన్నాడు. కానీ స్వేచ్ఛ లేదని పేర్కొన్నాడు. ఎందుకంటే ఆయన ఒక రాజు కాబట్టి ఎటువంటి స్వేచ్ఛ లేదు. మరి అంటే ఇక్కడ భార్యలకి ఎవరికి రాజరిక పురుషులు కావచ్చు స్త్రీలు కావచ్చు ఎటువంటి స్వేచ్ఛ లేదని పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పెర్నావో న్యూనిస్. ఇక్కడ పెర్నావో న్యూనిస్ పోర్చుగల్ నుంచి వచ్చాడు. ఈయన కూడా ఇక్కడ కూడా చూడండి పెర్నావో పోర్చుగల్ అలా గుర్తుంచుకోండి. ఈయన అచ్యుతరాయ కాలంలో వచ్చాడు. ఈయన ప్రజల ఆహారపు అలవాట్ల గురించి పేర్కొన్నాడు. అలాగే ప్రజల ఆహారపు అలవాట్లు, ప్రజల ఇక్కడ గుర్తుంచుకోండి. లింగాయత్తులు మరియు తెలగ కులాల వారు వితంతు వివాహాలు అంటే వితంతువులను సజీవంగా పూడ్చి సతీ ఆచరించేవాళ్ళు. మామూలుగా సతీ సహగమనం అంటే దహనం చేసేవాళ్ళు. ఇక్కడ మాత్రం ఈ లింగాయతులు తెలగ కులాల వారు ఏం చేశారు అంటే వితంతు స్త్రీలను సజీవంగా పూడ్చిపెట్టి ఆ సతీ అనే దురాచారాన్ని పాటించేవాళ్ళు అనమాట. మరియు యుద్ధ సన్నివేశాల గురించి కూడా పేర్కొన్నాడు ఫెర్నావో న్యూనిజు. మరి వీళ్ళందరినీ కూడా చిన్న ఒక కోడ్ రూపంలో రూపొందించడం జరిగింది. చూడండి, ఇక రాణి బాబా డోన్యూ అనేదాన్ని హరిహర దేవదేవి శ్రీ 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 అచ్యుతరాయ అని రాశాను. దీన్ని ఒక సెంటెన్స్ ఫార్మేషన్లో చూడండి. విజయనగరానికి ఇంకా రాని మా బావ డోన్యూ అని పేరు అనమాట. విజయనగరానికి ఇంకా రాని మా బావ డోన్యూ గారు, మా బావ డోన్యూ గారు. మరి దీకోడు దానికి అంటే వీళ్ళు యాత్రికులు. మరి రాజులు వచ్చేసి చూడండి, హరిహర దేవదేవుడు శ్రీ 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 అచ్యుతరాయలు గారు. హరిహర దేవదేవుడు శ్రీ శ్రీ అచ్యుతరాయలు గారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ అంటే ఇబన్ బతూతా, ఇలా గుర్తుంచుకోండి. ఈ అంటే ఇబన్ బతూతా చూశారు కదా. నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నట్లయితే ఇక్కడ కాంటే నికోలో డి కాంటే, ఇక్కడ కాంటే, ఇక్కడ Ibn Battuta, Niccolo de Conte, Abdul Razzaq, ఇక్కడ నికితిను, ఇక్కడ Barbosa, Varthema, Domingo Paes, Fernao Nuniz, ఇలా గుర్తుంచుకోండి. ఇక్కడ హరిహర అంటే హరిహర దేవరాయలు 1, ఇక్కడ దేవరాయలు 1, ఇక్కడ దేవు వచ్చేసి దేవరాయలు, ఇక్కడ వా వచ్చేసి ఇక్కడ ఊ రాశాను కదా, వా అంటే ఇక్కడ విరూపాక్షరాయలు, ఇక్కడ ఊని విరూపాక్షరాయలు అనుకోండి. ఇది వి, ఇక్కడ దేవుడు రాశాను కదా విరూపాక్షరాయలు.
విరూపాక్ష రాయలు. నెక్స్ట్ ఈ మూడు శ్రీశ్రీలు కూడా శ్రీకృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు. ఇక్కడ ఉంది కదా చూడండి ఒకసారి వరుసగా, శ్రీకృష్ణదేవరాయలు, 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 శ్రీ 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 ఎలా రూపొందించడం జరిగింది. మూడు శ్రీ శ్రీ శ్రీలే. శ్రీ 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 అంటే శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ ఇక్కడ అచ్యుతరాయలు, చివరిగా ఉన్నదిగా అచ్యుతరాయలు. ఇవన్నీ కూడా ఈజీగా నేను రాయటం అంటే సెంటెన్స్ ఫార్మేషన్లో రాశాను. విజయనగరానికి ఇంకా రాని మా బావగారు డోన్యూ గారు, హరిహర దేవదేవుడు శ్రీ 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 అచ్యుతరాయలు గారు. ఇలా గుర్తుంచుకోండి. దీన్ని ఇలా ఇలా మ్యాచ్ చేసినట్లయితే ఈజీగా ఎవరు ఏ కాలంలో వచ్చారో ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఇలా గుర్తుంచుకోండి. ఈ అక్షరాలకి ఈ అక్షరాన్ని గుర్తుంచుకోండి. ఇబన్ బతూతా హరిహర దేవరాయల కాలంలో రావటం జరిగింది. నెక్స్ట్ నికోలో డీకాంటే కూడా దేవరాయల 1 కాలంలో రావటం జరిగింది. అబ్దుల్ రజాకు దేవరాయల 2 కాలంలో రావటం జరిగింది. నిగితీన్ గారు విరూపాక్ష రాయల కాలంలో రావటం జరిగింది. ఇక్కడ బార్బోజా శ్రీకృష్ణదేవరాయలు, వార్దెమ్మ శ్రీకృష్ణదేవరాయలు, డొమింగో పోజ్ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు. ఇక్కడ న్యూనీజ్ వచ్చేసి ఫెర్నావో న్యూనీజ్ వచ్చేసి అచ్యుతరాయల కాలంలో. ఇక్కడ అండర్లైన్ చేశాను అక్షరాల కింద వాళ్ళ పేర్ల కింద, అలా మ్యాచ్ చేసుకోండి. మరి ఇక్కడ రాబర్ట్ సీవెల్ అనే ఇంగ్లీషు వ్యక్తి ఈ డొమింగో ఫేజు మరియు న్యూనిజు పోర్చుగీసు భాషలో రాసిన పుస్తకాలను ఏ ఫర్గటెన్ ఎంపైర్ పేరుతో ఆంగ్లంలోకి అనువదించాడు. ఏ ఫర్గటెన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? Robert Sewell. ఎవరి గురించి రాశారంటే డొమింగో పేజు న్యూనిస్ పోర్చుగీస్లో రాసిన పుస్తకాలు అంటే విజయనగర సామ్రాజ్యం గురించి రాసిన పుస్తకాల గురించి ఈ ఫర్గటెన్ ఎంపైర్ పేరుతో రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఏమైనా విషయాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి చేరేలా షేర్ చేయండి. Okay friends, thank you.